హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదులో శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది, దానితో పాటు శ్రావణ శుక్రవారాలు ఈసారి మనకు ఎన్ని వచ్చాయి, శ్రావణ మంగళవారాలు ఎన్ని వచ్చాయి, అవి ఎప్పుడు వచ్చాయి అనేది తెలుసుకుందాము. అలాగే వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చింది అనేది కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేస్తే మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే మనము శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది అనేది తెలుసుకుందాము. ఇరవై ఐదు జూలై రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం శ్రావణ శుక్ల పాడ్యమి నుండి అయితే మనకి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఎప్పుడు ముగుస్తుంది అంటే ఇరవై మూడు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు శనివారం శ్రావణ అమావాస్యతో అయితే మనకి శ్రావణ మాసం అనేది ముగుస్తుంది. ఇక ఎన్ని శ్రావణ శుక్రవారాలు వచ్చాయి అంటే ఈసారి మొత్తం మనకు ఐదు శ్రావణ శుక్రవారాలు అయితే వచ్చాయి. అందులో మొదటి శ్రావణ శుక్రవారం వచ్చేసి జూలై ఇరవై ఐదవ తేదీన వచ్చింది. ఈ రోజు నుండే మనకి శ్రావణ మాసం అనేది ప్రారంభం అవుతుందండి. ఇక రెండవ శ్రావణ శుక్రవారం వచ్చేసి ఆగస్ట్ ఒకటి, మూడవ శ్రావణ శుక్రవారం వచ్చేసి ఆగస్ట్ ఎనిమిది. ఈరోజే మనకి వరలక్ష్మి వ్రతం అండి. అలాగే ఇక నాలుగవ శ్రావణ శుక్రవారం వచ్చేసి ఆగస్ట్ పదహైదు, ఐదవ శ్రావణ శుక్రవారం వచ్చేసి ఆగస్ట్ ఇరవై రెండు. ఇక ఇప్పుడైతే మనము శ్రావణ మంగళవారాలు ఎన్ని వచ్చాయి అనేది అయితే తెలుసుకుందామండి. ఈసారి అయితే మనకి మొత్తం నాలుగు శ్రావణ మంగళవారాలు అయితే వచ్చాయండి. అందులో మొట్టమొదటి శ్రావణ మంగళవారం వచ్చేసి జూలై ఇరవై తొమ్మిది, రెండవ శ్రావణ మంగళవారం వచ్చేసి ఆగస్టు ఐదు, మూడవ శ్రావణ మంగళవారం వచ్చేసి ఆగస్టు పన్నెండు, నాలుగవ శ్రావణ మంగళవారం వచ్చేసి ఆగస్టు పంతొమ్మిది అయితే వచ్చిందండి. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదులో శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చింది అంటే కనుక మనకి ఆగస్టు ఎనిమిదవ తేదీన అయితే మనం వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించుకోవాల్సి ఉంటుంది. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఓం నమః శివాయ.